నమస్తే, నేను మీ తిప్పారపు ఉమేష్. అంటే నేను ఒక ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను చాలా మోసపోయాను ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీద. ఏంటంటే ఫేస్బుక్లో బీనెట్ బీనెట్ అని Bennett toy store toy store Bennett toy store చూడండి. అది వచ్చేసి my shop shop fly shop fly dot com అని అది ఫేస్బుక్లో వచ్చింది. ఈ రెండు జాయిస్టిక్స్ అంటే racing bumper car for two two players ఇవి వచ్చినాయి. థౌజండ్ ఎంత అంటే ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలండి. ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు చూపించింది. ఎనిమిది వందల నలభై తొమ్మిది ప్లస్ నలభై ఐదు రూపాయలు చూపించింది. తీస్తే సరే బుక్ చేసిన, ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేసిన తర్వాత ఎప్పుడు ఆర్డర్ చేసినామంటే ఇరవై నాలుగు తారీఖు అండి. ఇరవై నాలుగో తారీఖు ఆర్డర్ చేసాము. ఇరవై నాలుగు తారీఖు ఆర్డర్ చేస్తే నేను అది ఆర్డర్ కన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు, నా ఆర్డర్ కన్ఫర్మ్ కాలేదు అనుకున్నాను. సరే ఆర్డర్ కన్ఫర్మ్ అయింది. ఇరవై నాలుగు తారీఖు కన్ఫర్మ్ అయినట్టు నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ వచ్చింది. ఏది షాప్ ఫ్రై షిప్ ప్రైమ్ అంట. షాప్ ఫ్రై నుంచి ఆర్డర్ కన్ఫర్మేషన్ ట్రాకింగ్ ఐడి అవన్నీ వచ్చింది. ఏవో ట్రాకింగ్ ఐడి ఎప్పుడు ఎక్కడ అయిందో చూడండి, ఇక్కడ వచ్చింది. అది నిన్న ఆర్డర్ వచ్చిందండి. నిన్న నిన్న ఆర్డర్ వచ్చింది. నిన్న కన్ఫర్మేషన్ ఆర్డర్ వచ్చింది. ఏదో ఇది ఇది ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు అండి తీసుకున్నది. ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు తీసుకున్నాం. తీసుకుంటే దాంట్లో ఏమొచ్చింది తెలుసా? ఈ ఈ ఇవి రాలేదు, ఈ కార్స్ రాలేదండి. ఈ కార్స్ రాలేదు. ఏ కార్ వచ్చింది తెలుసా? ఈ కార్ వచ్చింది. ఈ కారు వచ్చింది. డెబ్బై రూపాయల కారు ఇది ఒక్కటి పంపించారు. ఇది ఒక్కటి పంపించి ఇంత మోసం చేసిర్రు నాకు. బెన్నెట్ బెన్నెట్ డాట్ కామ్ ఫేస్బుక్లో వచ్చింది వీడియో వాళ్ళు. ఫేస్బుక్లో నేను ఆర్డర్ చేసిన, ఎంత మోసం ఉంది. ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై రూపాయలు పెడితే డెబ్బై రూపాయల కారు, డెబ్బై యాభై రూపాయల కారు ఆల్రెడీ డ్యామేజ్ అయింది. డెబ్బై రూపాయల కారు నాకు పంపించారు. ఇది పరిస్థితి ఇట్లా ఉంది ఈ ఆన్లైన్లో. ఇట్లా బేనెట్ షాప్, ఇదేంటి షాప్ my shop మా my shop five dot com అంటండి. ఇది పరిస్థితి. అందరూ మోసపోకండి. నేను చాలా మోసపోయినా. ఎనిమిది వందల యాభై రూపాయలు నేను పే చేసిన, నాకు వచ్చింది యాభై రూపాయల కారు. నేను ఎంతో ఫస్ట్ మోసపోయినా అంటే డబ్బులు మోసం గురించి అండి. మా పిల్లలు మంచిగా ఆడుకుంటారు, డాడీ డాడీ అని కారు కారు అని నేను ఓపెన్ చేస్తే చిన్న కారు చిన్న కారు వచ్చిందండి. రిమోట్ కారు రెండు మంచిగా ఆర్డర్ చేయవచ్చు అని అట్లా చేస్తే ఇంత చిన్న కారు వచ్చింది. ఇది ఇన్ని మోసాలు జరుగుతుంది చూడండి. ఇది గవర్నమెంట్ ఇది ఎట్లయినా దీన్ని రెక్టిఫై చేసి ఈ మోసాలు ఇంకొకరికి జరగకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. వీళ్ళ మీద మోసం చేసినందుకు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీ thipparapu umesh.